శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భద్రాద్రి శ్రీరాముడు. తెలంగాణలోని ఖమ్మం జిల్లా భద్రాచలంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవస్థానం ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల్లోని రామాలయాలలోకెల్లా అతిపెద్దది. హిందువుల ఆరాధ్య దైవంగా భావించే శ్రీరాముని ఆలయం ఇది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున ఈ దేవాలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. 17వ శతాబ్దం నాటి సంకీర్తనాచార్యులు శ్రీరామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న జీవితంతో ఈ ఆలయ నిర్మాణం ముడిపడి ఉంది. కంచర్ల గోపన్న భద్రాచలం తహసీల్దారుగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి తెలియకుండా ఈ ఆలయ నిర్మాణం కోసం ప్రభుత్వ ఖజానాకు సంబంధించిన ధనాన్ని ఉపయోగించారని గోల్కొండలోని ఒక చెరసాలలో ఇతన్ని బంధించారు. కంచర్ల గోపన్న భక్తికి మెచ్చిన శ్రీరాముడు చెరసాల నుండి విడిపించేందుకు గోల్కొండ సంస్థానాధీశుడైన సుల్తానుకు రామలక్ష్మణులు దివ్య రూపంలో కనిపించి గోపన్నను విడుదల చేయమని ఆలయ నిర్మాణానికి వెచ్చించిన సొమ్మును చెల్లించారని చారిత్రక కథనం. బందీఖానా నుండి విడుదలైన గోపన్న శ్రీరాముని కీర్తిస్తూ తెలుగులో అనేక సంకీర్తనలు, రచనలు రచించాడు. అప్పటి నుండి గోపన్నను రామదాసు అనేవారు. భద్రాచలం, విజయనగరం ప్రాంతాలకు రామాయణంతో దగ్గర సంబంధం ఉన్నట్టు రామాయణ గ్రంథాల ద్వారా తెలుస్తోంది. భద్రాచలం నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్ణశాలలో రాముడు, సీత, లక్ష్మణుడు కొంతకాలం నివాసం ఉన్నట్టు తెలియజేయబడింది. గోదావరి ఒడ్డున ఉన్న భద్రగిరి అనే చిన్న కొండ వద్ద శ్రీరాముడు శ్రీలంకలో ఉన్న సీతను రక్షించడానికి బయలుదేరినప్పుడు మార్గమధ్యంలో ఉన్న ఈ నదిని దాటాడు. మేరు పర్వతం మేనకల కుమారుడే భద్రుడు. ఈ భద్రుని కోరిక మేరకు భద్రగిరిపై వెలసిన శ్రీరాముడు భద్రాద్రి రాముడయ్యాడు. ఈ భద్రగిరిపై వెలసిన శ్రీరాముని ఆలయమే శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం. ముస్లిం మతంలో పుట్టిన కబీర్ దాస్ కూడా ఈ ఆలయంతో దగ్గర సంబంధం ఉంది. కబీర్ దాస్ ఒకసారి ఆలయంలోకి ప్రవేశిస్తున్నప్పుడు అతన్ని నిరాకరించడంతో ఆలయంలోని దివ్య చిత్రాలు అదృశ్యమయ్యాయని, మళ్ళీ అతన్ని ఆలయంలోకి ప్రవేశించేందుకు అనుమతి ఇవ్వడంతో అవన్నీ పునర్దర్శనం అయ్యాయని చెబుతారు. ప్రపంచవ్యాప్తిగా ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం ప్రపంచం నలుమూలల నుండి వేలాది భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. పవిత్రమైన గోదావరి నది ఈ కొండను చుట్టుకొని దక్షిణ దిశ వైపుగా ప్రవహిస్తూ ప్రకృతి అందాలను ఒలకపోస్తూ ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా భాసిల్లేలా భద్రాచలంకి మరింత తోడ్పాటును అందించింది. మేరు పర్వతం మేనకలకు లభించిన వరం వల్ల పుట్టిన బాలుడే భద్రపర్వతం. ఈ భద్రుడి వల్లనే ఈ చిన్న కొండను భద్రగిరి అని, ఇక్కడ ఏర్పడిన ఊరికి భద్రాచలం అని పేరు వచ్చింది. శ్రీరాముని దేవాలయాల్లో ఉండే శ్రీరాముని విగ్రహం రెండు చేతులతో మానవుని రూపం పోలి ఉంటుంది. కానీ భద్రాచలంలో ఉండే శ్రీరాముని విగ్రహం నాలుగు చేతులతో శ్రీరామునిలా కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో విల్లు ధరించి, అలాగే విష్ణువు మాదిరిగా కుడి చేతిలో శంఖును, ఎడమ చేతిలో చక్రంను ధరించి ఉంటుంది. భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుండి విచ్చేసిన విష్ణుమూర్తి నాలుగు భుజాలతో దర్శనమివ్వడం వల్ల వైకుంఠరామునిగా పిలువబడుతున్నాడు. ఇతర దేవాలయాలలో సీతాదేవి రాముని పక్కన నిల్చుని ఉంటుంది. కానీ ఈ దేవాలయంలో స్వామి ఎడమ తొడమపై ఆసీనవతి అయి ఉంటుంది. మిగిలిన దేవాలయాల్లో ఇరువురికి రెండు పీఠాలుంటాయి. ఇక్కడ ఒకే పీఠం ఉంటుంది. అన్ని దేవాలయాల్లో లక్ష్మణుడు రామునికి కుడివైపున ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం ఎడమవైపున ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ రామచంద్రాయ నమః.